ఆయ్ అవునండి, ఈ రోజులు ఎక్కడ చూసినా కలర్లే కలర్లు. అయ్ బాబోయ్, కలర్లంటే ఏదో కలర్లు అనుకొని పెడార్థం తీసుకునేరు. నేను చెప్పేది నలుపు తెలుపు ఫోటోల గురించి అండి. ఈ రోజు black అండ్ white గురించి మర్చిపోయారు. చాలా మంది దగ్గర ఇప్పటికీ ఎన్నో ఏళ్ల క్రితం దించుకున్న బొమ్మలు అయ్యానండి ఫోటోలు ఉండే ఉంటాయి. ఆ రోజుల్లో ఫోటో తీసుకోవడానికి ఎంత కథ, ఎంత కామామేషి ఉండేదో. అసలు ఫోటోలు దిగడమే ఓ పండగ ఉండేదనుకో. ఫోటోలకు దిగే ముందర చూడాలరా హడావిడి. కుటుంబ సభ్యులంతా కలవాలి. వాళ్ళల్లో ఇంటర్లోకి గాని అలాగ వచ్చిందా ఇక చూడండిరా బాబు, ఆడాలందరికీ ఏ ఇబ్బంది ఉండకూడదు. మరి అలాంటిది ఏదైనా వచ్చిందా వాళ్ళు అలక పూర్తయ్యేదాకా ఆగాలి. మొత్తానికి ఇవన్నీ కలిసి వచ్చి ఓ రోజు ఏదో కుదుర్చుకునేవారు ఫోటోలు దిగడానికి. ఫోటో తీసే సమయానికి సూర్యుడు మేఘాల చాటుకు వెళ్ళిపోకూడదు. అబ్బా ఎంత హడావిడండి బాబు. ఆ ఫోటోలు తీసేవాడేమో ఆ ఫోటోల్ని ఏ నాలుగైదు రోజులకు గాని ఇవ్వడు. అప్పటిదాకా ఎదురు చూస్తా కూర్చోవాల్సిందే. వాటిని ఓ అట్ట మీద అంటించి మరీ చూసుకునేవాళ్ళు. అబ్బా ఆ రోజులు ఎంత బాగుండేయోనండి. ఇప్పటి తరానికి అసలు black అండ్ white చూస్తేనే ఎలర్జీ. అందుకోసమే కాబోలు మన పాత కళాఖండాలన్నింటినీ కలర్లోకి మార్చి మార్చి చూస్తున్నారు. ఎన్ని చెప్పండి, ఒరిజినల్లో ఉన్నది రంగు మారితే అయిపోతుందా? హా, రంగులు మార్చే వాటిని అదేదో ఊసరవెల్లి అంటారంట. పైగా ఈ ఊసరవెల్లి అన్న పదం నెగిటివ్ అర్థంలో వాడతారు. ఎందుకు వచ్చిన గొడవలే, హాయిగా వాటి దారిన వాటిని ఉండనీక. అదేదో డాల్బీ సౌండ్ ఏదో అంటారు. పోనీ దాన్ని ఏదో మార్చేసుకుని రంగులు మాత్రం వాటి దారిన వాటిని వదిలేస్తే బాగుంటుంది. అలాగే పాత సినిమా పాటల్ని అదేదో రీమిక్స్ అంట అని పేరు పెట్టి తగలేస్తున్నారు. ఎవరెర్ర వాళ్ళకి ఆనందం, ఏం చెబుతాం. ఇప్పుడంటే అవేవో డిజిటల్ ఫేమ్లు ఇంకా ఏవేవో సాధనాలు వచ్చాయి గాని ఆ రోజుల్లో ఇవన్నీ ఎక్కడ చూసామండి బాబు. అందరి దగ్గర కాకపోయినా ఏ కొద్ది మంది దగ్గర డబ్బా కెమెరాలు ఉండేవి. అయ్యే కొడాక్, ఏజిఎఫ్ లాంటివి. ఎప్పుడూ ఏ పిక్నిక్ వెళ్ళినప్పుడో పిల్లలు ఆడుకుంటున్నప్పుడో ఇలా ఇది పోజుల్లో ఫోటోలు తీసుకోవడం, ఆ ఫోటోలన్నిటికీ ప్రింట్లు తీసుకోవడం, వాటన్నిటికీ ఓ ఆల్బమ్ లాంటి దాంట్లో ఏ లైపిండో జిగురుతోనో అంటించడం. తర్వాత తర్వాత అంటించడాలు మానేశారులేండి. సుతారంగా అవేవో అట్టకారణాలు తయారు చేసి వాటిలో దోపడం మొదలుపెట్టారు. తర్వాత ప్లాస్టిక్ కవర్లు ఒక్కో దానిలో రెండో ఫోటోలు వేసి ఇది రకాలుగా ఫోటోలకు ప్రాణాలు పోసేశారు. ఏ చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళ మొహాన్ని ఈ ఆల్బంలు పడేసి వాళ్ళ పని వాళ్ళు చూసుకునేవారు. సంసార తాపత్రయాల్లో పడి ఎక్కడో కబోర్డులో ఉండిపోయేవి. కాలక్రమేణా ఈ నలుపు తెలుపు ఫోటోలు ఓ పాలిథీన్ కవర్లో కూడా వచ్చేస్తాయేమో. ఒక్కసారైనా చూడడానికి సమయం ఉండదు, మూడు ఉండదు, సావకాశం కూడా ఉండదు.
పిల్లల చదువులే చూసుకుంటారా, ఇల్లు కట్టడాలు పిల్లల పెళ్లిళ్ళ గురించే ఆలోచిస్తారా? వీటి మధ్యలో పాత ఫోటోలు చూసుకొని సంతోషించే లగ్జరీ కూడానా? అలాగని వాటిని ఎక్కడో పారేశారని కాదు బాబు. పాపం ఆ ఫోటోలన్నీ ముంగిలా మూత ముడుచు కూర్చుంటాయి, పూరు మెమరీస్. అలాంటి ఫోటోలకి అకస్మాత్తుగా ప్రాణం వచ్చేస్తుంది. ఎప్పుడో ఉద్యోగం సద్యోగం పూర్తి చేసుకుని పిల్లల్ని ఓ స్థాయికి తెచ్చేసి వాళ్ళ పెళ్ళిళ్ళు పురిళ్ళు పూర్తి చేసి సావకాశంగా కూకున్నప్పుడు, ఈ పెత్తామంతా పూర్తయి వాన పెస్తానంలోకి వచ్చినప్పుడు, ఈ లోపల ఇంటాయనకు ఓ బొజ్జ, బట్టతల, కీళ్ళ నొప్పులు వగైరా వగైరాలు కూడా రావచ్చు. ఈ మధ్య కాలంలో భార్య మీద చిరాకులు, పరాకులు, వైరాగ్యాలు ఒకటేమిటి, అసలు ఈ పెళ్లి అనేది ఎందుకు చేసుకున్నావురా బాబు అని అనుకునేదాకా మనల్ని నమ్ముకొని ముప్పై ఏళ్ల క్రితమో ఏ నలభై ఏళ్ల క్రితమో మనం వెనకాలే వచ్చేసిన చూడు మన ఇంటిల్లాలు. ఆ ఇల్లాల ఫోటో ఒకసారి చూడండి. అర్రే తను కూడా ఎంత అందంగా ఉండేదో. చెప్పాలంటే నాకంటే తనే బాగుందిరా బాబు అనిపిస్తుంది. ఒక్క మారసుండు పోయి మీ ఇంట్లో ఉన్న నలుపు తెలుపు ఫోటోలను ఒకసారి చూసుకోండి. నేను చెప్పింది ఎంత అచ్చర సత్యమో తెలుస్తుంది. మన ఇంట్లో మొదటి బిడ్డ పుట్టినప్పుడు తీయించుకున్న ఫోటో, బిడ్డని ఒళ్ళో పడుకోబెట్టుకుని కళ్ళల్లో ఆనందం ప్రకటిస్తూ అసలు ఆ మెమొరీస్ మళ్ళీ రావంటే వస్తాయా? ఆ ఫోటోలు చూస్తూ గడిచిన నలభై ఏళ్ల జీవితము ఓ సినిమా రీల్లా మన కళ్ళ ముందు ప్రత్యక్షం అవడం ఖాయం. మన వామపేస్తానానికి అదో టానిక్ లాంటిది కూడా. ఇదంతా ఇప్పటి వారికి చిత్రంగా అనిపించవచ్చు. మీరైనా సరే అమ్మ ఒడిలో ఎలా ఉన్నారో, ఎంత అమాయకంగా ఉన్నారో, కాలక్రమేణా ఎంత తెలివైన వారిగా మారారో అనలైజ్ చేసుకోవచ్చు. మీ ఇళ్లల్లో ఉన్న నలుపు తెలుపు ఫోటోలని మిగిలిన వస్తువుల్లా వదిలేయకోకుండా వాటి దారిని వాటిని ఎక్కడో అక్కడ ఉండనీయండి. ఎప్పుడో ఒకప్పుడు వాటిని చూస్తూ మీ జీవితం హాయిగా గడిపేయచ్చు. అప్పుడు తెలుస్తుంది, అరే పాపం ఆయన ఏదో మొత్తుకున్నాడురా అప్పుడు అని.